Today మన కిచెన్లో special recipe onion pakoda. So onion పకోడీని చాలా సింపుల్గా మన స్టైల్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకుందాం ఫ్రెండ్స్. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి ఒక బౌల్ తీసుకొని బౌల్లో వన్ కప్ శనగపిండిని తీసుకుంటున్నాను. వన్ కప్ శనగపిండికి హాఫ్ కప్ రైస్ని రైస్ ఫ్లేవర్ని తీసుకుంటున్నాను, అదే బియ్యం పిండి అండి. సో దీంట్లో వన్ స్పూన్ జీలకర్రని యాడ్ చేస్తున్నాను. దీంట్లో కలర్ కోసం కొంచెం కారాన్ని, పసుపుని, కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం కారాన్ని యాడ్ చేస్తున్నానండి, రెడ్ చిల్లీని కలర్ కోసం మాత్రమే, మీరు వద్దంటే స్కిప్ చేయొచ్చు. దీంట్లో నేను కొంచెం ఓమని తీసుకొని ఇలా ఫ్రెష్ చేసి వేసుకున్నట్లయితే మనకి టేస్ట్ ఉంటుంది. కొంచెం దగ్గు జలుబు ఉన్న ఈ ఫ్లేవర్ బాగుంటుంది. సో దీంట్లో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒకటి లేదా రెండు సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని, ఒక కరివేపాకుని, రెండు కరివేపాకు రెమ్మల్ని తీసుకొని ఇలా సన్నగా తుంచి వేసుకోవాలి. ఇలా సన్నగా తుంచి వేసుకొని దీంట్లోకి ఇదంతా ఒక స్పూన్ తీసుకొని అంతా కలుపుకోవాలి. మనం వేసిన ఫ్లేవర్ అనేది పిండికి అంత పట్టేటట్టుగా ఒకసారి కలిపి తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇదంతా కలిపేసినాక సో స్పూన్తో ఇలా అంతా కలిపేసి దీంట్లో వన్ కప్ సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ని యాడ్ చేసుకొని అదే స్పూన్తో పిండి అనేది ఆనియన్స్కి అంతా పట్టేటట్టుగా కలిపేసుకొని చూడండి, ఇలా పర్ఫెక్ట్గా కలుపుకున్నాం అనుకున్నాం. మనం పొడి పిండిలో కలుపుకున్నాం అనుకో, మనం వేసిన ఐటమ్స్ అన్నీ ఆనియన్స్కి చాలా బాగా అండ్ పిండికి పడుతుంది. సో దీంట్లో కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ దీన్ని లూజ్గా కాకుండా కొంచెం గట్టిగా ప్రిపేర్ చేసుకోవాలి పిండి అనేది. అలా అయితేనే మనకి పకోడాకి చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తుంది పిండి అనేది. సో దీన్ని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. నేను చూపిస్తున్న క్వాంటిటీలో కనుక మీరు కలిపినట్లయితే మనకి పకోడాకి చాలా బాగా వస్తుంది. నేరి లూజ్గా కాకుండా నేరి గట్టిగా కాకుండా ఇలా కలిపి పక్కన పెట్టేసుకొని ఓ ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా కొంచెం చిన్న చిన్న ముద్దల్లా చేసుకొని దీన్ని కొంచెం ప్రెస్ చేసి ఇలా పకోడాలా ప్రిపేర్ చేసి ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. అన్నీ కంప్లీట్గా చేసి అయినా చేసుకోవచ్చు. నేనైతే కొన్ని చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సో సేమ్ ప్రాసెస్లో సేమ్ చిన్న చిన్న లడ్డూల్లా చేసి మధ్యలో ప్రెస్ చేసినట్లయితే మనకి పకోడాస్ అనేసి ఈ పకోడీస్ని కొంచెం వెరైటీగా డిఫరెంట్గా కూడా చేసుకోవచ్చు. సో ఇలా కాకుండా రెగ్యులర్గా వేసే పకోడీలా కూడా మీరు చేసుకోవచ్చు. నేనైతే ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇలా ప్రిపేర్ చేసిన దాన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దీనికి సరిపడా ఆయిల్ వేసుకొని దీంట్లో కొంచెం చిన్న పిండి ముద్ద వేసి చూస్తే మనకి ఆయిల్ అనేది హీట్ అయిందా లేదా అనేది తెలిసిపోతుంది. సో అలా అయినాక ఒకటొకటిగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పకోడాస్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని సో కంప్లీట్గా యాడ్ చేసుకొని స్టవ్ అనేది హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నట్లయితే మనకి పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోతాయి ఫ్రెండ్స్ ఇవి. సో ఇలా ఫ్రై అయ్యాక వీటిని తీసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసి పక్కన పెట్టేసుకొని మళ్ళీ సెకండ్ టైం మిగిలిన పిండితో సేమ్ ప్రాసెస్లో ఒకటొకటిగా యాడ్ చేసుకుంటూ వేసుకోవాలి ఫ్రెండ్స్. సేమ్ ప్రాసెస్లో వేసుకొని దీన్ని సేమ్ ప్రాసెస్లో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి తీసుకోవడమే. చాలా సింపుల్గా ఇలా తీసుకొని దీన్ని కూడా ప్లేట్లో సర్వ్ చేసుకొని చాలా ఈజీగా చాలా సింపుల్గా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకొని తినేయచ్చు. మనకి వర్షాకాలం అయినా సరే స్నాక్స్ కావాలన్నా పిల్లల నుండి పెద్దల వరకు అడిగినప్పుడు చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాతో కామెంట్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా పొట్టి కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఎంతో టేస్టీకరమైన onion pakoda and and onion pakodi చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాము. వీడియో నచ్చితే ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for watching.